హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. ఈరోజైతే నేను మక్కగారెలు చేశానండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తూ వస్తూ నేను మక్కంకులు తీసుకొని వచ్చాను. సో ఏం చేద్దాం అనుకుంటే మక్కగారెలు చేద్దాం, చాలా రోజులు అవుతుంది. మా హస్బెండ్ కూడా అడిగాడు చేయొచ్చు కదా అనేసి. సో అందుకని నేను మక్కగారెలు చేశాను. నేను నా స్టైల్లో ఎలా మక్కగారెలు చేశాను ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా నేనైతే మక్కలు ఒలిసి పక్కన పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక ఆనియన్, కాస్త జీలకర్ర వేసుకున్నాను. అయితే ఇందులో నేను ధనియాలు కూడా వేసేదాన్ని, కానీ ప్రస్తుతం నా దగ్గర లేవు, అందుకనే స్కిప్ చేశాను. తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న మక్కలు ఇందులో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, నేను ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా మిక్సీ నుండి తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ పట్టుకొని మెత్తగా, ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. తర్వాత నాకు ఇంకా కొన్ని ఉంటే కూడా నేను మళ్ళీ ఇదే మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ చేసుకున్నాను. చూడండి, రెండోసారి కూడా నేను మిక్సీ జార్లోకి మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఇందులో కొత్తిమీర, కరివేపాకు. నేను ఇవి ముందు రోజు తీసుకొచ్చిన మక్కలు కదండి, కొంచెం చప్పగా అయిపోయినాయి అని చెప్పేసి ఇందులో నేను 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకున్నానండి. షుగర్ యాడ్ చేసుకుంటే ఏంటంటే స్వీట్ స్వీట్గా, కారం కారంగా బాగా వస్తుంది. సో ఒక స్పూన్ సాల్ట్, స్పూన్ మీద కొంచెం ఎక్కువ వేసాను. తర్వాత 2 స్పూన్ల కారం వేసుకున్నాను. సో కొంచెం స్వీట్గా, కొంచెం స్పైసీగా ఇలా టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో షుగర్ వేసి చేసుకుంటే బాగుంటుందా లేదా అనుకుంటే సూపర్గా ఉంటుందండి. కొంచెం మీరంటే 2 రోజుల మక్కలైనా సరే, అంటే ముందు రోజు తెచ్చుకున్న అదే రోజు చేయడం వీలు కాకపోతే కనుక నెక్స్ట్ డే కనుక చేసుకుంటే పిండిలో ఇలా షుగర్ వేసి చేసుకోండి, మంచిగా పొంగుతూ బాగా వస్తాయండి. షుగర్ వేయడం వల్ల గట్టిగా రావు, మంచిగా సాఫ్ట్గా వస్తాయి, క్రిప్సీగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి షుగర్ వేసి. సో నేనైతే ఖచ్చితంగా ఎప్పుడు గారెలు వేసినా దానిలో కొంచెం షుగర్ యాడ్ చేసి చేస్తానండి. మీరు కూడా ఒకసారి ఫాలో అయ్యి చేసేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత దీన్ని పిండినంతా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఇట్లా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ వేడయ్యేలోపు ఏం చేస్తారంటే మీరు ఒక కవర్ తీసుకుని, నేనైతే నాకు హ్యాండ్ పైన కానీ చేయడం రాదు అండి. సో నేను ఒక కవర్ తీసుకొని ఆ కవర్ పైన ఇలా గారెల్లాగా ఒత్తుకున్నానండి. నాకైతే డైరెక్ట్గా ఆయిల్లో ఫాస్ట్ ఫాస్ట్గా వేయడం కూడా రాదు, అందుకే నేను ఎప్పుడైనా ఇలా కవర్ తీసుకొని కవర్ పైన చేసుకుంటాను. సో అలానే ఇలా చూడండి, ఇలా మంచిగా వస్తాయి ఈక్వల్గా. సో నేను ఎప్పుడు ఇదే ఫాలో అవుతా అండి. మీరు ఎలా గారెలు చేసుకుంటారు? హ్యాండ్ పైన లేదా కవర్ పైన లేదా ఏదైనా ఆకు పైన? మాకైతే ఇక్కడ ఆకులు ఏమి అవైలబుల్గా లేవు, అందుకే సో నేను ఇలా కవర్ తీసుకొని కవర్ పైన చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడైన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మనం చేసి పెట్టుకున్న గారెలు అనేవి ఇందులో వేసుకోవాలి. సో గారెలు వేసుకున్న తర్వాత మంటను కొంచెం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటే ఏంటంటే త్వరగా కలర్ వచ్చేసి లోపల అంటే అంటే ఫ్రై కావు, సో పచ్చి పచ్చిగా ఉంటాయి. సో కొద్దిగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఒక వైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకొని తీసుకుంటే ఎంతో రుచికరమైన మక్కగారెలు రెడీ అయిపోతాయి. చూడండి, ఇలా డిష్ అవుట్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక వాయి కూడా ఇలానే గారెలు చేసి పెట్టుకొని వేసుకున్నాను. సో అన్ని గారెలు ఇలానే చేసుకోండి. సో నేను చేసిన గారెలు మీకు నచ్చాయా ఫ్రెండ్స్? నచ్చితే వీడియోని లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లో గారెలు తింటారా? సో ఇప్పుడైతే మక్క కంకులు దొరుకుతున్నాయి కదా అండి. సో తీసుకొచ్చుకోండి మక్క పొట్లు, ఇలా గారెలు చేసుకోండి. ఇవి స్వీట్ కార్న్తో చేసిన గారెలు కాదండి, నార్మల్ కార్న్తో చేసిన గారెలు. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.